ఆ దేవుని భయం. దేవుని పేరు చెప్తే మనలో ఏమంటే ఆ వాక్యం అంటే మనలో ఏం మొదలవ్వాలి? వణుకు మొదలవ్వాలి, భయం మొదలవ్వాలి. అయ్యో నేను అలా లేకపోతే ఆ దేవుని దృష్టికి నేను దోషిని అవుతానేమో, ఆ దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, ఆ దేవుడు నన్ను ఊరుకోడేమో అన్న భయం మనలో ఉందనుకోండి, పాపం జోలికి మనం వెళ్ళం, చెడు ఆలోచించం, చెడు చూడటానికి ఇష్టపడం. అలాగే ఏమంటే మంచిగా మాట్లాడతాం, మంచి తలంపులు కలిగి ఉంటాం. ఈరోజు సంవత్సరం అంతా మనిషి ఎలా బ్రతుకుతున్నాడు, ఎలా బ్రతికాడు అని ఆలోచిస్తే మంచి కార్యాల కంటే చెడు కార్యాలు ఎక్కువగా కనబడుతున్నాయి లేదా? మంచి మాటల కంటే చెడు మాటలు ఎక్కువగా వినపడతా ఉంటాయి. దేవుడు కనుక లెక్క కట్టి ఇక నిజంగా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడావు, నువ్వేం చేసావు అని దేవుడు అడిగాడు అనుకోండి, నిజంగా మన యొక్క అకౌంట్ ఓపెన్ చేస్తే మంచి 5% ఉంటే 95% ఏముంటది? చెడే ఉంటది. ఇప్పుడు 2024లో ఏం కనపడాలి? 100% ఏముండాలి? మంచే ఉండాలి. మన బ్రతుకుంటే 2024 అంతా దేవుడు మనల్ని కాపాడితే మన జీవితంలో మంచే ఉండాలి. కానీ ఈరోజు మంచి లేకుండా చెడు ఉందనుకోండి, మన అకౌంట్ని దేవుడు ఏదో టైంలో ఏం చేస్తాడండి? డిలీట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. చూడండి, ఎప్పుడైనా వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్కి మనం కొంచెం వ్యతిరేకంగా మనం ఏదైనా పోస్టులు పెడతాం అనుకోండి, వాడు ఆటోమేటిక్గా మన అకౌంట్ ఏం చేస్తాడో తెలుసా? బ్లాక్ చేస్తాడు ఫస్ట్, తర్వాత డీయాక్టివేట్ చేస్తాడు. ఇప్పుడు దేవుని దృష్టికి కూడా మనకిచ్చిన జీవిత కాలంలో ఆయన పట్ల భయం లేకుండా పాపం చేస్తూ ఉంటే ఏదో సమయంలో మన అకౌంట్ కూడా దేవుడు ఏం చేయాలి? తీసేసే సమయం ఉంటది. భయంతో ఉండాలి, అమ్మో నేను దేవుని దృష్టికి పాపం చేస్తే నన్ను ఏదో క్షణంలో ఈ భూమి మీద నుంచి తప్పిస్తాడేమో భయం ఉండాలి. అంటే ఇప్పుడు మనం నిజ క్రైస్తవునికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి? దేవుని పట్ల భయం ఉండాలి.